వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 32వ భాగం 11-11-25. బాలకాండలు 21వ సర్గ, ఏకవింశ సర్గ. విశ్వామిత్రుడు కోపంతో పలికిన పలుకు విని వశిష్ఠుడు రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపటానికి దశరథుడికి నచ్చ చెప్పడం చెప్తారు. తచ్ఛ్రుత్వా వచనం తస్య స్నేహాచర్యాకులాక్షరం సమన్యు కౌశికో వాక్యం ప్రత్యువాచ మహీపతిం. తస్య అతడి యొక్క స్నేహ పర్యాకులాక్షర పుత్ర స్నేహంతో తడబడుతున్న అక్షరాలుగా తత్వచనం ఆ వాక్యాన్ని శ్రుత్వా విని కౌశిక విశ్వామిత్ సమన్యు క్రోధంతో మన్యం అంటే మహీపతిం రాజును గుర్చి వాక్యాన్ని ప్రత్యువాచ మళ్ళీ అన్నాడు. పుత్ర స్నేహంచే తడబడుతున్న అక్షరాలు కల దశరథుడి మాటలు విని విశ్వామిత్రుడు కోపంతో అంటున్నాడు. పూర్వమర్థం ప్రతిశ్రుత్య ప్రతిజ్ఞాం హాతుమిచ్చసి రాఘవాణామయుక్తోయం కులస్యాస్య విపర్యయః. పూర్వం మొదట అర్థం వస్తువులు ప్రతిశ్రుత్య ప్రతిజ్ఞ చేసి ప్రతిజ్ఞాం ప్రతిజ్ఞ హాతుం విడిచట వెడవటానికి ఇచ్చసి కోరుతున్నావు. ఒక ప్రతిజ్ఞ చేస్తానని ఏడడిగితే అది చేస్తానని చెప్పి వాళ్ళు కాదంటున్నావు. అయం ఈ విపర్యః ప్రతిజ్ఞాభంగం రాఘవాణాం రఘుకులంలో ఇక్ష్వాకు వంశంలో అస్య ఈ కులస్య ఈ కులానికి అయుక్తం తగింది కాదయ్యా. నీ వాళ్ళెవడు ఆ పనులు చెయ్యల. అడిగింది ఇస్తానని మొదట ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు ప్రతిజ్ఞ వెలవమని నన్ను అడుగుతున్నావా? నీ కులంలో వంశంలో ఎవడైనా చేశాడా? యదీదం తే క్షమం రాజన్ గమిష్యామి యథాగతం మిథ్యా ప్రతిజ్ఞ కాకుత్స సుఖీ భవ సబాంధవ. రాజా, ఇది తే నీకు క్షమం యది తగినట్లయితే యథాగతం వచ్చినట్లే గమిష్యామి వెళ్ళిపోతా. కాకుత్స ఓ కుకస్థ వంశంలో పుట్టిన రాజా, మిథ్యా ప్రతిజ్ఞ అసత్యమైన ప్రతిజ్ఞ వాగ్దాన సబాంధవ బంధు సమేతుడవై సుఖీ సుఖవంతుడై భవా ఉండు. రాజా, నీకు ఇదే యుక్తమని తోస్తే నేను వచ్చినట్లే ఉత్తి చేతులతో వెళ్ళిపో. కాకుత్స చేసిన ప్రతిజ్ఞ నిలవ చేసుకొన జాలని నువ్వు బంధు సహితంగా హాయిగా ఉండు. తస్య రోషపరీతస్య విశ్వామిత్రస్య ధీమతః చచాల వసుధాకృత్స్నా నివేశ వివేశ చ భయం సురాన్. ధీమతః ధీమంతుడై తస్య ఆ విశ్వామిత్రుడు రోషపరీత క్రోధంచే ఆవహించబడి ఉండగా కృత్స్న సమస్తమైన వసుధా భూమి చచ్చాల చలించిపోయి సురాన్ దేవ భయం భయాన్ వివేశ ప్రభు వాళ్లలో భయం ప్రవేశ. ధీమంతుడైన విశ్వామిత్ర క్రోధావశిష్టుడు కాగానే భూమంతా కంపించాయి. భూమంతా కంపించి దేవతలు భయపడి. వస్త్రరూపంతు విజ్ఞాయ జగత్సర్వం మహాన్ ఋషి నృపతిం సువ్రతో ధీరో వశిష్ఠో వాక్యమబ్రవీత్. వ్రత మంచి వ్రతం కలవడు ధీరః ధీమంత్ మహాన్ మహర్షి వశిష్ఠ వశిష్ఠ సర్వం సమస్తమే జగత్ సంపద అంటే ప్రపంచాన్ని త్రస్థరూపం భయపడిన దానిగా విజ్ఞాయ తెలుసుకొని నృపతి రాజుతో వాక్యాన్ని అబ్రవీత్ పలిక. ఉత్తమ వ్రతుడు ధీరుడు అయిన వశిష్ఠ మహర్షి అగస్త్య జగత్తంతా చాలా భయంతో గలగల వణుకుతోందని తెలుసుకొని రాజుతో అనునయం కలిగేట్టుగా ఇలా ఇక్ష్వాకూణాం కులే జాతః సాక్షాద్ధర్మపర ఇవాపర ధృతిమాన్ సువ్రత శ్రీమాన్ అధర్మం హాతుమర్హసి. ఇక్ష్వాకూణ ఇక్ష్వాకు వంశీయుల కులే వంశంలో జాతః పుట్టినవాడు సాక్షాత్తుగా అపరహ రెండవ ధర్మ అది ధర్మదేవత వంటి వాడు ధృతిమాన్ ధైర్యవంతుడవు సువ్రత ఉత్తమమై వ్రతం అంటే దీక్షా నియమం కలవాడు శ్రీమాన్ శ్రీమంతుడవైన నువ్వు ధర్మం ధర్మాన్ని హాతు వెడవటం నా అర్హసి తగిన వాడివి కావు. రాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టావు, సాక్షాత్ అపర ధర్మదేవత అనిపించుకున్నావు, ధైర్యశాలివి, ఉత్తమ వ్రతం కలిగిన వాడివి, శ్రీమంతుడివి. నువ్వు ఇలా ఆ ధర్మాన్ని వదిలేయటం అధర్మం అన్న. త్రిషు లోకేషు విఖ్యాతో ధర్మాత్మా ఇతి రాఘవ స్వధర్మం ప్రతిపద్యవత్యస్య ప్రతిపద్యస్వ నాధర్మం నోఢుమర్హసి. రాఘవ, దశరథ, ధర్మాత్మా ఇతి ధర్మాత్ముడవని త్రిషు లోకేషు ముల్లోకాలలో విఖ్యాతగా ప్రసిద్ధి పొందా. స్వధర్మం స్వధర్మాన్ని ప్రతిపద్వస్వ పొందయ్యా, అధర్మం అధర్మాన్ని ఊఢం వహించటానికి నా అర్హసి తగవు. దశరథ, ధర్మాత్ముడవని మూడు లోకాలలో ప్రసిద్ధి చెందావు. స్వధర్మాన్ని ఆచరించు, అధర్మం చెయ్యకు. సంసృత్యైవం కరిష్యామి చ కుర్వాణస్య రాఘవ ఇష్టాపూర్తవధో భూయాత్ తస్మాద్రామం విసర్జయ. రాఘవ, దశరథ, ఏవం కరిష్యామి ఇలా చేద్దాం ఇది అని సంస్మృత్యా ప్రతిజ్ఞ చేసి అకుర్వాణ చేయని దానికి చేయని వాడికి ఇష్టాపూర్తవధ యజ్ఞాదుల యొక్క వాపీకూపతటాకాదుల యొక్క వినాశం భూయాత్ అవుతాయి. తస్మాత్ ఆ కారణం వల్ల రామం రాముణ్ణి విసర్జయ పంపు ఆయనతో. దశరథ ఇలా చేస్తానని మొదట వాగ్దానం చేసి తర్వాత అలా చెయ్యటాన్ని వ్యతిరేకిస్తే వచ్చే పుణ్యమంతా నశిస్తూ చేసిన పుణ్యం. కనుక విశ్వామిత్రుడితో రాముణ్ణి పంపు. కృతాస్త్రమకృతాస్త్రం వా నైవం శక్ష్యంతి రాక్షసాః గుప్తం కుశికపుత్రేణ జ్వలనేనామృతం యథా. కృతాస్త్రం అస్త్రాలు నేర్చినవాడు, అకృతాస్త్రం వా అస్త్రాలు నేర్వని వాడైన కుశికపుత్రేణ విశ్వామిత్రుడి చేత గుప్తం రక్షింపబడి ఏన ఈ రాముడు జ్వలనేన అగ్ని చేత రక్షింపబడి అమృతం యథ అమృతాన్నిలా రాక్షసాహ రాక్షసులు నా శిక్షంతి ఏం పీకలేరు, ఏం చెయ్యరు.
రాముడు అస్త్రాలు నేర్చిన నేర్వకపోయి విశ్వామిత్రుడి రక్షణలు ఉన్నంతవరకు అగ్ని చేత రక్షింపబడిన అమృతంలాగా రాక్షసులు అతన్ని ఏమి చెయ్యలే. ఏష విగ్రహవాన్ ధర్మ ఏష వీర్యవతాన్ వరః ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం. ఏషః ఇతడు విగ్రహవాన్ శరీరం దాల్చిన ధర్మ ధర్మం. ఏషః ఇతడు వీర్యవతాన్ వీర్యవంతుల వరహ శ్రేష్ఠ. ఏషః ఇతడు బుద్ధ్యా బుద్ధి చేత లోకే లోకం అధిక అందరికంటే గొప్ప తపసః తపస్సు పరాయణ ఉన్నతమైన ఉత్తమమైన స్థానం. ఈ విశ్వామిత్ర మూర్తీభవించిన ధర్మం పరాక్రమవంతులలో శ్రేష్ఠుడు, బుద్ధి చేత అందరికంటే గొప్పవాడు, తపస్సు నిధి తపోనిధి. ఏషోస్త్రాన్ వివిధాన్ వేత్తి త్రైలోక్యే సచరాచరే వై నైవమన్య పుమాన్ వేత్తి నచ వేచ్యంతి కేచన. ఏషః ఈ విశ్వామిత్ వివిధాన్ అనేక రకాలే అస్త్రాన్ అస్త్రాలను వేత్తి తెలుసుకొన్నవ. ఏవం ఈ విధంగా సచరాచరే చరాచరాలతో కూడిన త్రైలోక్య లోకత్రయంలో అన్యః పుమాన్ ఇతర ఎవడు కూడా నా వేత్తి ఎవ్వడికి తెలియని అస్త్రశస్త్రాలు ఆయన దగ్గర ఉన్నాయి. కనుక ఎరగబోడు కూడా నా వేచ్చంది ఇప్పటిదాకా ఎవరికి తెలియదు, ఇక ఎవరికి కూడా తెలియదు. ఇతడు అనేక విధాలైన అస్త్రాలు తెలిసినవాడు. చరాచరాత్మకమైన మూడు లోకాలలో అతనికి తెలిసిన విధంగా ఎవ్వరికి ఈ అస్త్రాస్త్ర శస్త్ర విషయాలు తెలియవు. భవిష్యత్తులో కూడా ఎవడు అంత నిష్ణాతుడు కాలే. న దేవా గణశ్రయ కేచిన్నాసురా నచ రాక్షసాః గంధర్వయక్ష ప్రవరాః సకిన్నర మహోరగాః. దేవాః దేవతలు న వేచ్చంతి తెలుసుకోలే. ఋషయ ఋషులు కేచిత్ ఎవ్వరు నా తెలియజాలు. అసురాహ అసురుడు నా తెలియజాలు. రాక్షసాహ రాక్షసులు నా తెలియలేరు.
నా కిన్నర మహోరగ కిన్నెరులు కాని నాగులు కాని కూడిన గంధర్వ యక్ష ప్రవర గంధర్వులు యక్ష శ్రేష్ఠులు కూడా తెలుసుకోలేరు, తెలియవు వాళ్ళకి. ఈ విశ్వామిత్రుడుకు తెలిసిన అస్త్రాలు దేవతలకు కాని ఋషులకు కాని అమరులకు కాని రాక్షసులకు కాని గంధర్వ యక్ష కిన్నర మహోరగులకు కాని ఎవ్వరికీ తెలియదు. సర్వాస్త్రాణి భృశాస్వస్య పుత్రాహ పరమధార్మిక కౌశికాయ పురా దత్త యదా రాజ్యం ప్రశాసతి. కనుక భృతాస్వస్య భృతాస్వుని యొక్క పరమధార్మికుడి పుత్రాహ పుత్రుడైనటువంటి సర్వశస్త్రాణి సకలాస్త్రశస్త్రాలను యదా పురా పూర్వం రాజ్యాన్ని ప్రశాసతి శాసిస్తుందో అప్పుడు కౌశికాయ విశ్వామిత్రుడు దత్తా ఇవ్వబడ్డ పరమధార్మికులై భృశ అశ్వపుత్రులైన అస్త్రాలన్నీ విశ్వామిత్రుడు పూర్వం రాజ్యం చేస్తున్నప్పుడే అతనికి ఇచ్చారు వాడు. తేపి పుత్రా భృశాస్వస్య వ్రతాపతి సుతాస ప్రజాపతి సుతామత సుతాహ దైకరూపా మహావీర్య దీప్తిమంతో జయావహాః. ప్రజాపతి సుతామత దక్ష ప్రజాపతి కుమార్తెల సుతులైన భృశ అశ్వ భృశాస్వని పుత్రాహ పుత్రులైన తే అపి ఆ అస్త్రాలు కూడా నైక రూప అనేక రూపాలు కలవి. మహావీర్య గొప్ప వీర్యం కలవి అంటే శక్తి కల, దీప్తిమంత గొప్ప కాంతి కలవి, జయావహ జయాన్నిచ్చే భృశాస్వుడికి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలకు పుత్రులుగా ఉదయించినవి ఈ అస్త్రాలు. ఈ అనేక రూపాలున్నాయి. గొప్ప పరాక్రమం వాటి శక్తి కాస్తా కోస్తా కాదు, వాటి కాంతి జయం చాలా గొప్పవి. ఏదైనా సరే జయించటానికి అవి పనికొస్తాయి. జయాచ సుప్రభాచైవ దక్షకన్యే సుమధ్యమే తే సువాతేస్త్రశస్త్రాణి శతం పరమభాస్వరం. జయాచ జయ సుప్రభ చ సుప్రభ అనే సుమధ్యమే మంచి నడుములు గల స్త్రీలు దక్షకన్యే దక్షుడి యొక్క కూతురు.
తేవాడు అస్త్రశస్త్రాణం అస్త్రశస్త్రాల యొక్క పరమభాస్వరం మిక్కిలి ప్రకాశిస్తున్న శతం శతాన్ని సుచాతే కన్నారు, వాళ్లకు పుట్టాయి ఈ అస్త్రాలు. జయ సుప్రభ అనే ఇద్దరు దక్ష ప్రజాపతి కుమార్తెలు వాడు చాలా ప్రకాశించే ఈ 100 అస్త్రాలకు జన్మనిచ్చారు. శస్త్రం అంటే హింసించేది, అస్త్రం అంటే ఇతరులపై విసిరేది. అస్త్రశస్త్రాలంట శత్రువులను హింసించటానికి ఉపయోగపడ్డాయని అర్థం. పంచాశతం సుతాన్ లేభే జయానామవరాన్ పురా వధాయాసుర సైన్యానాం అమేయాన్ కామరూపిణః. పురా పూర్వం జయానామ జయ అనే పేరు కల ఆమె అసుర సైన్యానం అసుర సైన్యం యొక్క వధాయ చంపటం కోసం అమేయాన్ ఇంత అని చెప్పటానికి వీల్లేని పరాక్రమం గల కామరూపిణ స్వేచ్ఛారూపాన్ని కల వరాన్ శ్రేష్ఠులై 50 50 మంది సుతాన్ పుత్రులను లేఖే పొందింది. పూర్వం జయ అసుర సైన్యాలని సంహరించటానికి 50 మంది పుత్రులను కన్న వాడు అప్రమేయ బలపరాక్రమాలు కల శ్రేష్ఠులు. స్వేచ్ఛా ప్రకారం ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని ధరిస్తారు. సుప్రభాజనయశ్చాపి పుత్రాన్ 50 పునః బ్రహ్మ సంహారాన్నామ దుర్ధర్షాన్ దురక్రామాన్ బలీయసః. సుప్రభ కూడా దుర్ధర్షాన్ ఎదిరింపశక్యం కానివాడు, దురాక్రామన్ ఆక్రమించటానికి శక్యం కానివాడు, బలీయన ఎక్కువ బలం కలవాడు అయిన పునః ఇంకా 50 50 మంది పుత్రులు అజనయత్ అంటే ఆమె ప్రసవించి. సుభద్ర కూడా సుప్రభ కూడా స్వదహారు సంహారుడనే పేరు గల అంటే చంపేవాడు 50 మంది పుత్రులను వాళ్ళు కూడా చాలా బలం, ఎదిరించి జయించడానికి ఎవరి వల్ల సాధ్యం. తాని శాస్త్రాన్ని వేచ్చేష యథావత్ కుశికాత్మజ అపూర్వాణం న చ జనతే శక్తో భూయః సధర్మవిత్. ఏషః ఈ కుశితాత్మజ కౌశికుడి కుమారుడైనటువంటి విశ్వామిత్ర మహర్షి తాని ఆ అస్త్రాన్ని ఆ అస్త్రాల యథావత్ చక్కగా వేత్తి ఎరుగు.
ధర్మవిత్ ధర్మవేత్త అయిన సహ ఆ విశ్వామిత్ భూయ ఇంకా అపూర్వాణం కొత్త అస్త్రాల యొక్క జననేచ పుట్టించటంలో కూడా శక్త సమర్థ. ఆ అస్త్రాలన్నీ ఈ కుశికనందనుడి బాగా తెలుసయ్యా. ధర్మవేత్త అతడు కొత్త అస్త్రాలను కూడా పుట్టించే శక్తి సామర్థ్యాలను. ఏవం వీర్యో మహాతేజ విశ్వామిత్రో మహాయశా న రామగమనే రాజన్ సంశయం కర్తుమర్హసి. మహాతేజ గొప్ప తేజస్వంతుడవైన రాజా, మహాయశ గొప్ప కీర్తి కలవాడైన విశ్వామిత్ర విశ్వామిత్ ఏవం వీర్య ఇలాంటి వీర్యం కలవ రాజన్ ఓ రాజా, రామగమని రాముణ్ణి పంపించటం విషయం సంశయం అనుమానం కర్తుం చేయటానికి నార్హసి తగు అంటే అక్కల అనుమాన పడక. దశరథరాజా గొప్ప తేజస్సు కీర్తి గల విశ్వామిత్రుడు అంతటి ప్రతిభాశాలి కనుక రాముణ్ణి పంపించటం విషయంలో నువ్వు సందేహమేమి పెట్టుకోవక్కర్లేదు, పంపించేయి, అంతా ఆయనే చూసుకుంటాడు. ఉత్త
ఆపండి చాలు.
బభ్రాజమానం లాగా ఉన్న నీ కొడుకు బ్రహ్మాండమైన తెలివితేట అస్త్రశస్త్ర విశారదుడై తిరిగి వస్తాడయ్యా, పంపి.
ఆపట్లేదు అసలు.
తేషాం విగ్రహణే శక్త స్వయం చ కుశితాత్మజ తన తవ పుత్రహితార్థాయ త్వాముపేచ్ఛాభియాచ. కుశికాత్మజ విశ్వామిత్రుడు స్వయంగా తేషాం వాళ్ళ విగ్రహణే నిగ్రహించటంలో శక్త సమర్థ. నువ్వు లేకపోయినా రాముడు లేకపోయినా ఆయన ఒక్కడే వీళ్ళందరినీ రాక్షసులు సంహారం చేయి. తవ నీ యొక్క పుత్రహితార్థ నీ కొడుకు మంచి కోసం త్వాం నిన్ అపేక్ష యాచతే అడుగుతున్నాడయ్యా. అందులో ఆయనకేం లాభం లేదు. ఈ విశ్వామిత్ర ఆ రాక్షసుడు తానే స్వయంగా చంపగల దమ్మున్నవా. నీ కుమారుడికి మేలు చెయ్యటానికే ఇక్కడికి వచ్చి నిన్ను అడిగాడా, లేకపోతే ఆయనే ఆ పని చెయ్యడు. ఇతి ముని వచనాత్పవన్న చిత్తో రఘువృషభస్తు ముమోద భాస్వరాంగ గమనమభిరురోచ రాఘవస్య ప్రధితయశాః కుశికాత్మజాయ బుద్ధ్యా ఇత్యాశే శ్రీమద్ రామాయణే ఆది కావ్యే బాలకాండే ఏకవింశ సర్గః. ఆ రఘుపుంగవుడు ఇది ఈ విధంగా మునివచనాత్ ముని యొక్క వాక్యాన్ని ప్రపన్న చిత్త ప్రసన్నమైన చిత్తం కలవాడి ప్రసన్న చిత్త ప్రసన్న చిత్తం కలవాడి భాస్వరాంగ ప్రకాశిస్తున్న శరీరం కలవాడి ముమోదా సంతోషి ప్రథిత యశ ప్రశస్తమైన కీర్తిగల ఆ దశరథుడు కుశికాత్మజాయ విశ్వామిత్రుడి కోసం రాఘవ రాముడి యొక్క గమనం గమనాన్ని బుద్ధ్యా బుద్ధి చేత అభిరురోచ అంగీకరించ. ప్రసిద్ధమైన కీర్తిగల దశరథుడు వశిష్ఠుడి మాటల చేత ప్రసన్నమైన చిత్తం కలవాడయ్య. సంతోషంతో అతని శరీరం ఉప్పొంగి రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపటానికి అంగీకరించి. రేపు 22వ సర్గ.